Hi friends, welcome to my channel Santosh veg food అండి. ఈరోజు టమాటా రైస్ చేస్తున్నాను. అది కూడా చాలా కొంచెమే, చాలా సింపుల్ అండి టమాటా రైస్. ఈ కుక్కర్లోనే వండేస్తున్నాను డైరెక్ట్గా, అందుకనే ఈ కుక్కరే పెట్టేసా, చిన్న కుక్కరు. దాంట్లో ఆయిల్ పోసుకుంటున్నాను. దాల్చిన చెక్క, లవంగాలు, జీలకర్ర, తర్వాత బిర్యానీ ఆకు, ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. దీంట్లో తరిగి పెట్టుకున్నానండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను అనమాట. రెండు ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను తుంచేసేసి, ఫ్లేవర్ బాగుంటుంది. దీంట్లో సరిపడా ఉప్పు, పసుపు వేసేద్దాం ముందే.
గరిట, ఆ గరిట పెద్దదైందండి, అందుకని చిన్న గరిట తీసుకున్నాను. మా ఇంట్లో అన్ని గరిటలు పెద్ద పెద్దవి ఉన్నాయి, చిన్నవి చాలా చాలా తక్కువ ఉన్నాయి. కొనాలి, చిన్నవి తీసుకోవాలి గరిటెలు. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగుతున్నాయి. దీంట్లోనే టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నాను. నేను ఈరోజు రెడీమేడ్ పరోటా కాల్చుకుంటున్నానండి నా కోసం. ఇది మా చిన్న అబ్బాయి కోసం ఉన్న కొంచెం టమాటా రైస్ చేయమంటేనే చేస్తున్నాను అనమాట. కొంచెం ఉడికేదాకా అలా మూత పెడతామండి. ఈలోపు ఇగోండి రెడీమేడ్ పరోటాలు ఇవి కాల్చుకొని తింటున్నాను అనమాట నా కోసం. ఎప్పుడు ఇవి తెప్పించి పెట్టుకుంటానండి. నాకు ఎప్పుడైనా ఆకలి వేసినప్పుడు టిఫిన్ చేసుకోవడానికి ఓపిక లేనప్పుడు ఈ పరోటాను కానీ రెడీమేడ్ చపాతీ కానీ తింటాను. రెండు కాల్చుకుంటున్నాను. ఈలో బియ్యం కడిగి పెట్టుకుందామండి. దాంట్లోకి డైరెక్ట్గా ఇంకా దాంట్లోకి మనం బియ్యం వేసేసి కుక్కర్ మూత పెట్టాడు అనమాట. బియ్యం కడుక్కుందాం.
బియ్యం కడుక్కున్నానండి, ఒక అరగిద్ద అరగిద్ద చాలు దాంట్లోకి రైస్. నేను పరోటా కాల్చుకుంటున్నాను. ఇదిగోండి రెడీమేడ్ పరోటా. బిర్యానీ దినుసులన్నీ వేసానండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, సరిపడా ఉప్పు పసుపు వేసాను అనమాట దాంట్లో. ముందు చిన్న కుక్కర్లో అయితే డైరెక్ట్గా ఇంకా మనము కాల్ చేసుకోవడం అనమాట. ఇవి డైరెక్ట్గా కాల్ చేసుకునే పరోటాలు. చిన్న కుక్కర్లో అయితే ఇంకా డైరెక్ట్గా బియ్యం పోసేసుకోవడమే శుభ్రంగా. ముక్కలు వేగిన తర్వాత సరిపడా కారం వేసేసి, ఇదిగోండి నా కోసం పరోటా, రెడీమేడ్ పరోటా కాల్చుకుంటున్నాను అనమాట. నాకు చాలా ఇష్టం పరోటాలంటే. ఒట్టిగా తినేస్తానండి దాదాపుగా. లేదంటే ఉల్లిపాయలు తరిగేసేసుకొని దాని మీద అదేంటి నిమ్మకాయలు పిండుకుంటాను అనమాట, అది నంచుకుంటాను. దీంట్లో కారం వేసేస్తున్నానండి, ఒక స్పూన్ కారం. సాంబార్ పొడి కూడా వేస్తున్నాను ఒక స్పూను, బాగుంటుంది అనమాట.
సాంబార్ పొడి అంటే ఏముండదండి, అన్ని ద ధనియాలు, జీలకర్ర అన్నీ మొత్తం అన్ని పోపు దినుసులు అన్నీ వేయించేసి మిక్సీ పెడతారనమాట. అది మన ఇంట్లో అయినా తయారు చేసుకోవచ్చు. నేను ప్రియాలో కొనుక్కుంటాను ఎప్పుడు. ఇదిగోండి అయిపోయింది కూర. దీంట్లోనే రైస్ బియ్యం కడిగి పెట్టుకున్నాను, ఆ బియ్యం పోసేస్తున్నాను డైరెక్ట్గా. ఉప్పు కారం అన్నీ వేసేసానండి, ఇంకేం వేయక్కర్లేదు. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకోవడమే. మొత్తం కలిపేసి పెట్టేసేసి మూత పెట్టేద్దామండి. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకుందాము. అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను అనమాట. ఇదిగోండి నేను పరోటా కాల్చుకున్నాను. ఇదిగోండి రెండు పరోటాలు. దీంట్లో నేను ఉల్లిపాయలు కట్ చేసుకుని సన్నగా ముక్కలు, దాని మీద నిమ్మకాయ పిండుకొని తింటాను అనమాట. నంచుకోవడానికి అది చేస్తాను, నాకు చాలా ఇష్టం. అలాగా మీకు చూపిస్తాను, అది అలాగా చూపిస్తానండి. దీంట్లో నేను నంచుకునేది ఏంటో. ఉల్లిపాయ కట్ చేసుకుంటున్నాను. ఐదు విజిల్స్ వచ్చినా ఆ కుక్కర్ ఆపేసుకోవడం అండి, కలిపేసుకొని తినేయటమే, దాంట్లో ఏముండదు. ఇదిగోండి ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకున్నాను నంచుకోవడానికి. దీని మీద నిమ్మకాయ పిండి వేసుకుంటాను అనమాట.
ఈ ఉల్లిపాయ ముక్కల మీద నిమ్మకాయ పిండేసుకుంటాను. ఇదే నంచుకొని తింటాను, నాకు చాలా ఇష్టం అనమాట ఇట్లా. ఇదిగోండి టమాటా రైస్ రెడీ అయిపోయిందనమాట. ఇది కుక్కర్లో చేశాను. ముందు అలా అదేంటి బిర్యానీ దినుసులును, ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, తర్వాత ఆనియన్ పచ్చిమిరపకాయలు వేసేసాను, ఆ తర్వాత టమాటాలు వేసాను, సరిపడా ఉప్పు కారం సాంబార్ పొడి వేసాను, పసుపు కూడా వేసాను. తర్వాత బియ్యం అరగద్ద బియ్యం కడిగేసి పెట్టేశాను, దాంట్లో వేసేసి కుక్కర్ పెట్టేశాను డైరెక్ట్గా. ఇలా వచ్చిందనమాట టమాటా రైస్. చాలా బాగుంటుందండి. దీంట్లోకి మీరు రైతా కానీ పన్నీర్ కూర కానీ ఏదైనా చేసుకొని నంచుకొని తినచ్చు. ఈరోజు మా సండే స్పెషల్ ఇదనమాట. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Santosh veg food అండి. నాకు ఇంకో ఛానల్ ఉంది గుండెమెడ వ్లాగ్స్, సినీ సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ ఉంటాయి. ఒకసారి ఆ ఛానల్ కూడా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. Hi friends, welcome to my channel Santosh veg food అండి. ఈరోజు నేను బీరకాయ కూర చేస్తున్నాను. బాండి వెలిగించి ఆల్రెడీ ఆయిల్ పోసేసుకున్నాను అనమాట. బీరకాయ ముక్కలు తరిగాను, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు తరిగాను. ఈ బీరకాయలు ఉప్పేసి పిసేసుకుందామండి. ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. కాదు మళ్ళీ గుర్తు పెట్టుకొని మనం ఉప్పు తగ్గించి వేసుకోవాలి. మనం ఉప్పేసి ఇలా ముక్కలన్నీ గట్టిగా పిసికేయాలన్నమాట. బీరకాయ ఒకటి, దొండకాయ ఒకటి ఉప్పేసి పిసికేసి వేసుకుంటే బాగుంటుందండి కూర. బీరకాయ కూర చేస్తున్నాను అనమాట. తాలింపు వేస్తున్నాను. మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు.
ఎండుమిరపకాయలు. నేను వెళ్తే కరివేపాకు తెస్తానండి కూరగాయలతో పాటు. మా పిల్లలు వెళ్తే వాళ్ళు తీసుకురారు ఎప్పుడు. కరివేపాకు వేస్తున్నాను, చిన్నులపాయ వేసాను రెండు రెమ్మలు. తాలింపు వేగనివ్వండి. దీంట్లో ఉప్పేసి పిసుకున్నామండి, తర్వాత మీరు ఉప్పు తగ్గించి వేసుకోండి. తాలింపు వేగుతూ ఉంది. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసేస్తున్నానండి. ఈ బీరకాయ కూడా మామూలుగా అయితే పిండేసేసి వేసుకోవాలి. నేను ఇలానే వేసేస్తానండి, నాకు ఇలానే ఇష్టం అనమాట. చక్కగా ఉడుకుతుంది. ఉప్పేసి పిసుకుంటాను కదా, ఆ ముక్కల్ని వేసేస్తున్నాను. బీరకాయ పెద్ద బీరకాయ అండి, దాదాపు అరకిలో ఉంటుంది ఒకటే. దీంట్లో పసుపు కూడా వేసేస్తున్నాను. సిమ్ మీద పెట్టేసుకోండి. సిమ్ మీద పెట్టేసి ఒక ఐదు పది నిమిషాలు వదిలేసేయండి, కూర శుభ్రంగా ఉడికిపోతుంది. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇవి అన్నీ వేసింది. మూత పెట్టేస్తున్నాను, ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాం. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది, బీరకాయ కూర. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ బాగుంటుందండి. ఫస్ట్ తాలింపు వేసాను, తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసాను. బీరకాయ ముక్కలు తరిగేసేసుకొని శుభ్రంగా ఉప్పేసి పిసికేసేసి వేసేసాను అనమాట. మొత్తం వేగిన తర్వాత, కూర అంతా వేగిన తర్వాత కారం వేసేసాను. మీకు ఇది చపాతీలోకి రైస్లోకి రెండిట్లోకి బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Please subscribe and support my channel.
Santosh veg food అండి. నాకు ఇంకో ఛానల్ ఉంది గుండెమెడ వ్లాగ్స్ అని, సినీ సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ ఉంటే ఒకసారి ఆ ఛానల్ కూడా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.